బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా.
మీ
నేను చూడట్లేదు బిగ్ బాస్. నా సీజనే చూడలే ఇంకా నేను.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ అని ఏం లేదండి, విష్ణుప్రియ నాకు తెలుసు కాబట్టి I'm going to support Vishnupriya. Vishnupriya top 5 లో ఉండాలని అనుకుంటున్నా, అంతే.
విష్ణుప్రియ?
ఏమో, ఇంకా కొంచెం స్లోగా పికప్ అవుతుందేమో, I don't know.
అంటే మీరు కూడా హౌస్ లోకి వెళ్ళారు కదా, అంటే ఎలా అనిపించింది? అంటే హౌస్ లో ఫోన్స్ ఉండవు, సెల్ ఫోన్స్ ఉండవు మనకి, ఎలా?
అది వేరే ప్రపంచం అండి.
ప్రశాంతంగా ఉంటది కదా.
అది వేరే ప్రపంచం. అక్కడ ఉన్నప్పుడు అక్కడ సిచ్యువేషన్స్, అక్కడ ఫ్రెండ్స్, అక్కడ ప్రతి గేమ్ అది వేరే లెవెల్లో అనిపిస్తది. ఆ ఫీలింగ్ అక్కడ ఉంటే బాగుండు అని బయట ఆడియన్స్ కనిపిస్తది. అదే షో అన్నమాట.
ఇప్పుడు ప్రజెంట్ జానీ మాస్టర్ ఇష్యూ జరుగుతుంది, తప్పించిన
నిజానిజాలు పోలీసులు తెలుసుకోండి. కాయిన్ కి రెండు సైడ్స్ ఉంటాయి, అదే చెప్తాను. ఇద్దరి వైపు నుంచి తప్పు ఉండొచ్చు. అండ్ తప్పు జానీ మాస్టర్ ఉంటే 100% దానికి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. కానీ అమ్మాయి చాలా లేట్ చేసింది. 4 ఇయర్స్ 5 ఇయర్స్ ఉండాల్సిన అవసరం లేదు. ముందుగా రియాక్ట్ అయితే ఇంకా బాగుండేది. ప్రతి అమ్మాయి ఏదైనా జరిగితే ఫస్ట్ ఇమీడియట్ రియాక్ట్ అవ్వండి, అదే రోజు అవ్వండి లేదా అదే వీక్ లో అవ్వండి. పోలీసుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. మీరు ఎవరైనా ఎలాంటి చిన్న స్టేజ్ లో ఉన్నా, మీరు ఎలాగున్నారు, వాళ్ళు పెద్దోళ్ళని ఎవరి గురించి అనుకోకండి. ఎవరైనా కూడా చట్టం ఉంది, చట్టం చూసుకుంటుంది, అంతే. Thank you.